తల్లి తండ్రులు వాళ్ళ పిల్లల నుంచి ప్రేమ కోరుకుంటుంటారు. చిన్నతనం నుంచి పెద్ద వరకు వాళ్ళని చదివించి ఉన్నతమైన స్థాయిలో వాళ్ళని చూడడానికి వాళ్ళని అప్పులు చేసి ఉన్నది అమ్ముకొని వాళ్ళు వేరొక దేశం పంపిస్తే వాళ్ళు ఫోన్ కాల్ కోసం తల్లిదండ్రులు ఎదురు చూస్తారంటే, వీళ్ళకి డబ్బులు ఇచ్చి పంపించింది వాళ్ళే, వీళ్ళు జలసాలు చేయడానికి డబ్బులు ఇచ్చింది వాళ్ళే, వీళ్ళు అక్కడ తినడానికి ఉండడానికి డబ్బులు ఇచ్చింది వాళ్ళే, వీళ్ళు ఒళ్ళు కొవ్వెక్కి అక్కడ చదవకుండా ఇష్టానుసారంగా తాగుడికి, వ్యసనాలకి, లేదా ఆ అమ్మాయిలకి అబ్బాయిలకి అలవాటు పడిపోయి ఇష్టానుసారంగా జీవితం జీవిస్తే అమ్మ ఫోన్ చేస్తే కట్ చేయడం, నాన్న ఫోన్ చేస్తే కట్ చేయడం, వాళ్ళు కాల్ you back అని చెప్తారండి. ఎవరైతే వాళ్ళని ఉన్నతమైన స్థితిలో స్థాయిలో చూడాలనుకున్నారో వాళ్ళని వీరు ప్రతిరోజు Reject చేస్తూ ఉంటారంటండి. ఎంత భయంకరమైన పరిస్థితి అండి అది. వీళ్ళేదో లోన్లు పెట్టుకోనో కాస్త అమెరికా దేశంలో అంటే చదువుకి తల్లిదండ్రులు హెల్ప్ చేయరండి. వాళ్ళు లోన్లు పెట్టుకొని లోన్కి హెల్ప్ చేసినందుకు వాళ్ళ తల్లిదండ్రులకి కృతజ్ఞులై ఉంటారంటండి. ఇక్కడ మన భారతదేశంలో అలా ఉండదు కదా. లోన్లు పెట్టినా తల్లిదండ్రులే కట్టాలి. లోన్ తీసుకొని పెట్టినా వాళ్ళు వీళ్ళు ఎప్పుడు ఉన్నతమైన స్థితికి వెళ్తారు, ఎప్పుడు ఉద్యోగం చేస్తారు, ఎప్పుడు సంపాదిస్తారు, ఎప్పుడు కడతారు అని చెప్పి వాళ్ళ తల తాకట్టు పెట్టైనా సరే వీటికి అప్పు తీరుస్తూ ఉంటారు తల్లిదండ్రులు. వాళ్ళ కనీసం వాళ్ళ ప్రేమకి కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వరంటే, they reject their love, they reject. తల్లిదండ్రులు లాంగ్ అవుతారు, నా కొడుకు ఎలా ఉన్నాడు, నా కూతురు ఎలా ఉందో, వాళ్ళ గురించి కలవరిస్తా. కొంతమంది క్రైస్తవులైతే ప్రార్థిస్తా, ఆ ఉపవాసాలోనే నా కొడుకు ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి, నా కూతురు ఉన్నతమైన స్థితికి వెళ్ళాలంటే వీడు వేరే దేశం నుండి పబ్బులకి, షికార్లకి, తాగుడికి, సినిమాలకి, స్నేహితులతో పబ్బాలు గడపడానికి ఇష్టానుసారమైన జీవితం వాళ్ళు జీవిస్తా. వీళ్ళు ఇచ్చే డబ్బుని కాలేజీ ఫీజులు కట్టకుండా బెట్టింగ్లు ఆడతా, అప్పులు చేస్తా, లేకపోతే ఈ క్యాసినోస్కి వెళ్తా ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారండి. వాళ్ళ గురించి ఈరోజు మాట్లాడుతున్నానండి. If you are not accepting your parents love, నీ తల్లిదండ్రుల ప్రేమను వాళ్ళకి ఇవ్వవలసిన సమయాన్ని నువ్వు ఇవ్వలేకపోతున్నావా, ఇంకా దేవుడు కూడా నువ్వేం ఇవ్వలేవు. నీ కళ్ళ ముందండే తల్లి అండ్ దానికి తగిన శాపం నీ జీవితంలో తగులుతుంది. You must reject the people who are taking you to those sinful places. పాపంలోకి నిన్ను తీసుకెళ్లే వాళ్ళు నువ్వు Reject చేయి, లేదా ఆల్కహాల్ నువ్వు Reject చేయి, తాగుడు నువ్వు Reject చేయి, డ్రగ్స్ నువ్వు Reject చేయి, వ్యభిచారమైన సంబంధాలు Reject చేయి, ఇల్లీగల్ రిలేషన్షిప్ Reject చేయి. నువ్వు వెళ్ళిన పని ఏంటి, నువ్వు చేసే పని ఏంటి, దాని మీద నువ్వు శ్రద్ధ తీసుకొని నువ్వు కనుక ఉన్నట్లయితే నువ్వు ఉన్నతమైన స్థాయికి స్థితికి వెళ్తావు. కానీ నిన్ను ప్రేమించే తల్లిదండ్రులు నీ కోసం వాళ్ళ తల తాకట్టు పెట్టైనా సరే నా కొడుకు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి, నా కూతురు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని కష్టపడి కాయ కష్టం చేసి పని చేస్తే రెక్కలు అలిసిపోయేలా జీవితం ఊపిరి ఉన్నంత వరకు కష్టపడుతుంటే you don't even take their love, you don't even accept their call. ఒక్కసారి నువ్వు ఆలోచించమని నీతో నేను మాట్లాడుతున్నానండి. Think about it. Do not reject your parents love.